Hello friends, welcome to Karkhana Ruchulu. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు నార్మల్ అయిన ఒక రొటీన్ చూద్దాము. ఈరోజు చిచ్చోడు లేవగానే కెమెరా పట్టుకున్నాను. చూడు, కెమెరా చూసి ఎలా నవ్వుతున్నాడో. వీడియోలు తీసేటప్పుడు గబగబా పరిగెత్తాడు స్టాండ్ దగ్గరికి పడేయడానికి. పొద్దున్నే లేవగానే ఎత్తుకోవాలి, లేకుంటే ఓ ఏడుపు మొదలు పెట్టేస్తాడు. పాలు తాగిచ్చేసినామంటే కాసేపు ఆడుకుంటాడు, లేదంటే ఎత్తుకొని నేను పని చేసుకోవాలా. ఇప్పుడు టైం ఎంత అయిందంటే 6:30 అవుతుంది. ఇంకా చిచ్చోడిని పాలు తాపించి కాసేపు ఆడిపించుకొని ఇంకా నేను రెడీ అయ్యి ఇంకా టిఫిన్ చేద్దామని లోపలికి వచ్చేసాను. లోపలికి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. ఇవాళ ఏం టిఫిన్ అంటే పెసరట్టు, దానికే రెడీ చేస్తున్నాను పెసరట్టు వేయడానికి. పెసల్ని నైట్ అంతా నానబెట్టుకొని పొద్దున మిక్సీకి వేసుకున్నాను. మిక్సీకి వేసేటప్పుడు పచ్చిమిరకాయ అలాగే అల్లం ముక్క ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్నాను. అలాగే పక్కన బాబుకి పచ్చిమిరపకాయ వేయకోకుండా మిక్సీ పట్టినాను. ఇప్పుడు దాంట్లో తురిమిన క్యారెట్, కొద్దిగా జీలకర్ర, సాల్ట్ వేసి కలుపుకున్న ఇడ్లీ వేస్తున్నాను బాబుకి. ఇడ్లీని స్లైస్లా కట్ చేసి బాబు చేతికి ఇచ్చేసామంటే తనే తినేస్తాడు కూర్చొని. పెసరట్టుని రెండు వైపులా కాల్చుకొని దాని తర్వాత దానిపైన ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిరకాయ కట్ చేసి వేసుకున్నాను దాని మీద. దానికేమో వేరుశనగపప్పు పచ్చడి చేశాను. ఇక చిన్నపిల్లలకి ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళకి ఆయిల్ బదులు నెయ్యి వేసిస్తే చాలా బాగుంటుంది టేస్ట్. బాబుకి ఇడ్లీ రెడీ అయిపోయింది, తనకి తినిపించేసి నేను కూడా తినేసాను. ఎలా పడుకున్నాడో చూడండి లియాగాడు. ఇక తిన్న తర్వాత మధ్యాహ్నం వంటకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక సరే అని తిన్నాక బయటికి వెళ్ళి చికెన్ తీసుకొచ్చాను, రసం పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చులే అనేసి. బాబు పడుకున్న తర్వాత వంట మొదలు పెట్టాను. ముందు చికెన్ బాగా కడుక్కొని దాంట్లో ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, నిమ్మకాయ, అలాగే కొద్దిగా పెరుగు, పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు కొద్దిగా ఆయిల్ వేసి బాగా కలిపి ఒక 20 మినిట్స్ అలా పెట్టుకున్నాను పక్కన. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయినాను, మళ్ళీ యాడ్ చేసి పక్కన పెట్టుకున్నాను. పెరుగు అలాగే నిమ్మకాయ వేసాం కదా, చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇది కొద్దిసేపు నానిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద కొద్దిగా ఆయిల్ వేసి పెట్టుకున్నాను. ఇక అది ఉడికేలోపు బట్టలు అవి ఉతికి ఆరేసుకున్నాను. అలాగే పక్కన రసము అలాగే రైస్ కూడా చేసుకున్నాను. రసం చూపించలేదు, ఎందుకంటే ఇంకా అందరూ మామూలే కదా చేసేది అని. ఖచ్చితంగా ట్రై చేయండి చికెన్ ఇలా, చాలా టేస్ట్గా ఉంటుంది. మిరియాల రసము దాంట్లోకి ఈ రసంలోకి చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. వంట చేస్తుండగానే లేసేసాడు చిచ్చోడు. ఇక వాడిని ఎత్తుకొని వండడం ఉంటుంది రోజు నాకు. చూడండి ఏం చేస్తున్నాడో. నేను సామాన్లన్నీ కడిగి పెట్టుకుంటే కష్టపడి అన్నీ కిందేసి వంటలు చేస్తున్నాడు కలబెట్టుకుంటా.
సామాన్లు అన్నీ తీసి కలబెడుతున్నాడు. రెండే సామాన్లు కడిగినవి అన్నీ తీసి కలబెడుతున్నాడు అయ్యా. ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు చిన్నాడు?
ఇక పిల్లలకి తినడానికి ఇవి పప్పులు, అలాగే చక్కెర, 2 ఏలకలు ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకున్నాను పప్పులతో బర్ఫీ చేద్దామని. దానికోసం బాండిల్లో నెయ్యి కరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడి మీద ఈ గ్రైండ్ చేసుకున్నాం కదా పొడి, అది వేసి ఉండలు లేకుండా కలుపుకొని దాని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కలుపుకోవాలి. కొంచెం గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆరిన తర్వాత కట్ చేసుకుంటే బర్ఫీలు రెడీ అయిపోతాయి.
నేను వీడియో కోసం చల్లారాలని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కాసేపు. చూడండి ఎంత కూల్ అయిపోయిందో.
బర్ఫీలుగా కట్ చేసిన తర్వాత బాక్స్లో కూడా వేసి పెట్టుకోవచ్చు, వారం రోజులు ఉంటాయి. పప్పులు నెయ్యి అన్నీ వేసాం కదా, పిల్లలకి హెల్దీ. నా చిన్నప్పుడైతే ఇవి రూపాయికి 4 ఇచ్చేవాళ్ళు. 90s kids అయితే తెలుస్తుంది, నోట్లో వేయగానే అలాగా కరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. Thank you, bye bye.